దేవునికి మహిమ. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. క్రిస్టియన్, ముస్లిం, హిందూ డిఫెన్స్ ఫోర్స్గా మనం అందరం కూడా ఏకం కాకపోతే ఈ దేశం రెండు వేల ఇరవై తొమ్మిది లోపే ఈ భారతదేశాన్ని నరేంద్ర మోడీ శ్మశానంగా మార్చేస్తాడు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బాపనోళ్ళకు తప్ప ఈ భారతదేశంలో నూట నలభై కోట్ల మంది జనుల్లో నూట పది కోట్ల మంది జనుల్ని కొట్టుకుని చచ్చిపోయేలా చేసేస్తున్నాడు. ఈ విషయం మేధావులు, చదువుకున్న వాళ్ళు, ప్రొఫెసర్లు, ప్రాంతీయ పార్టీలు అందరికీ తెలుసు. తెలిసినా కానీ స్వార్థ రాజకీయాలకి, పదవుల కోసం బానిస బతుకులకి అలవాటు పడిపోయినటువంటి వీళ్ళు జమిలీ ఎన్నికలకి ఈ పద్దెనిమిది పార్టీలు ఆమోదం తెలుపుతూ ఉన్నారు. నితీష్ కుమారు ఆయన మహానుభావుడు, ఆయనకు గొప్ప పేరు ఏంటంటే పార్టీలు మారుతాడు, ఒక నైతిక విలువలు లేవు, పెట్టిన చేతులు నరికే రకం. ఆ పార్టీ స్థాపించినటువంటి వ్యక్తి బతుకుని ఉంటే ఈరోజు ఆయన ఈయనన్నా చంపేవాడు, లేదంటే ఆయన ఆత్మహత్య చేసి చచ్చిపోయేవాడు. అటువంటి భయంకరమైనటువంటి దేశద్రోహి నితీష్ కుమార్ అన్న సంగతి అందరికి అర్థమైపోయింది. ఎప్పుడైతే ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి మద్దతు ఇచ్చాడో ఆ రోజే ఈ చంద్రబాబు నాయుడు వీళ్ళు మారరు అని చెప్పి విశ్లేషకులు అంటున్నారు. వీళ్ళు మారరు. క్రైస్తవులారా, ముస్లింలారా, హైందవ సోదరులారా, మీరు జరగవలసిన నష్టం జరిగిపోయిన తర్వాత అప్పుడు కళ్ళు తెరిస్తే ఏ ప్రయోజనం ఉండదో. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జమిలీ ఎలక్షన్ బిల్లు పెట్టేస్తాడు, వీళ్ళు ఓటు వేసేస్తారు, మళ్ళీ ప్రధానమంత్రి అయిపోతాడు. నాలుగోసారి ప్రధానమంత్రి అవ్వాలి అనేటువంటి కోరిక, ప్రపంచంలో విశ్వగురు, దైవాంశ సంభూతుడు, కొత్త దేవుడు అవ్వాలనేటువంటి కోరికని నెరవేర్చుకుంటానికి ఒకవైపు ఆ బేపనోళ్ళు కూడా విరోధంగా రామాలయంలో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి మరి శుద్ధుడు కదా వెళ్ళి ఆయన ఒక గర్భగుడిలో వెళ్ళి మా ప్రవేశించడానికి లేదు. ఆ విషయంలో ఒకవైపు బ్రాహ్మణులు విరోధంగానే ఉన్నారు, ఒకవైపు ఆర్ఎస్ఎస్ వాళ్ళు విరోధంగానే ఉన్నారు, ఒకవైపు చూసుకుంటే బీజేపీ వాళ్ళు కూడా విరోధంగానే ఉన్నారు. అయినా కానీ ఇంకా వేరే మార్గం లేదు వాళ్ళకి. ఎందుకంటే బేపనోళ్ళని కాపాడేది, బేపనుడు కులాన్ని కాపాడేది ఈ నరేంద్ర మోడీనే, ఈ దుర్మార్గుడే.
కాబట్టి ప్రజలారా, మీరు ఇక సమయం అయితే అయిపోయింది. ఇక మీరు ప్రశాంతంగా చక్కగా చర్చిల్లో పాస్టర్లు మీరు ప్రార్థనలు చేసుకోండి, మసీదులో మీరు నమాజులు చేసుకోండి, గుళ్ళో మీరు పూజలు చేసుకోండి. ఈ టీవీ ఛానల్స్ వచ్చేప్పటికి వీళ్ళు ప్రజల్ని తప్పుదారులు నడిపించడం కోసం పనికిమాలి చెత్త అంతా చూపిస్తున్నారు. ఈ పవన్ కళ్యాణ్ మోహం, ఈ చంద్రబాబు నాయుడు మోహం, ఈ చూడలేక చేస్తున్నాం. ఈ దరిద్రుల మోహం చూపించి దేశాన్ని నాశనం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ సీఎం అవ్వాలని కోరుకుంటున్నాడా లేదా, మళ్ళీ ఎలక్షన్ పెడతాం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ప్రజలారా, విశ్లేషకులారా, క్రైస్తవులారా, ముస్లింలారా, హిందువులారా, దేశం ప్రమాదంలో ఉంది. ఈ దరిద్రుల గురించి తెలుసుకోబాకంటే టైం వేస్ట్ అయిపోద్ది. ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏం తింటాడు? అక్కడ హిమాలయాలకు వెళ్ళాడు, ఫోటో దిగాడు. కుంభమేళాకి మోనాలిసా వచ్చింది, ఫోటోలు దిగారు, ఫోటోకి వెయ్యి రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు. ఆ పూసలు అమ్ముకున్నాం కాదు కలెక్టరు. ఈ పిచ్చ పిచ్చి అని పెడతాం ఈ టీవీ ఛానల్స్. ఈ మళ్ళీ పిచ్చ మందోళ్ళు వచ్చి వీడియోలు చేసి రేటింగ్ల కోసం, డబ్బుల కోసం బిజీలు చేస్తాం. అరే బాబు యూట్యూబర్సు, మీరు డబ్బుల కోసం చేశారంటే మీకు మీ ఇళ్ల మీదకి శాపాలు వస్తాయి. ఈ నరేంద్ర మోడీ మచిలీ ఈ దేశాన్ని శ్మశానం చేయబోతున్నాడు. అన్ని వ్యవస్థలను ఉపయోగించేసుకుంటున్నాడు. గుళ్ళని, చర్చిల్ని, మసీదుల్ని, సుప్రీంకోర్టు, హైకోర్టు, భారత రాజ్యాంగాన్ని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ మొత్తం వ్యవస్థలన్నింటినీ కూడా ఉపయోగించుకుంటున్నాడు. ఎవడో మాట్లాడ్డు. ఈ చంద్రబాబు నాయుడికి బుద్ధి లేదు, జ్ఞానం లేదు. ఈ పవన్ కళ్యాణ్కి, రేవంత్ రెడ్డికి, ఆ ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్కి బుద్ధి లేని అజ్ఞానులు, మూర్ఖులు, స్వార్థపరులు, దేశద్రోహులు, కుక్కలు, పందులు, హీనమైన వాళ్ళు. వీళ్ళ గురించి మీరేం తెలుసుకుంటారా బాబు? క్రైస్తవులు, ముస్లింలు, హిందువులకి గొడవలు పెడుతున్నాడు ఈ దరిద్రుడు, సిగ్గు శరం లేకుండా. మోడీ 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 ఏమయ్యా బాబు? మనుధర్మశాస్త్రం కావాలా? మనుధర్మశాస్త్రం గురించి తెలుసుకోండి, భారత రాజ్యాంగం గురించి తెలుసుకోండి. జమిలీ ఎలక్షన్ బిల్లు పెట్టేస్తాడు, ఖచ్చితంగా ఈవీఎంలు ట్యాపరింగ్ చేసేస్తాడు, అధికారంలోకి వస్తాడు, భారత రాజ్యాంగాన్ని మారుస్తాడు, తర్వాత దేశం పేరు మారుస్తాడు, తర్వాత భాష భాష మార్చేస్తాడు, ప్రాంతీయ పార్టీలు ఉండవు, ఇక అధ్యక్ష పరిపాలన అంటాడు. ఇక మనకి పార్లమెంట్ ఎందుకు, అసెంబ్లీ ఎందుకు, గవర్నర్లు ఎందుకు, రాష్ట్రపతులు ఎందుకు, నేనే ఉంటాను అంటాడు. డిటెక్టర్గా మారిపోయాడు ఈ దరిద్రుడు, దేశద్రోహి. ఓ చదువు లేనోడు, ప్లాట్ఫామ్ మీద టీ అమ్ముకునేవాడు, భార్యతో కాపురం చేయనటువంటి సన్యాసి ఈ దేశాన్ని నాశనం చేస్తూ ఉంటుంటే మీరు మాత్రం రాజకీయాల మీద వ్యాపారాలు చేస్తారా? ఎమ్మెల్యేలారా, ఎంపీలారా, మంత్రులారా, సిగ్గుశారం లేదురా బాబు మీకు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఓటేసి గెలిపించుకున్న ఎమ్మెల్యే ఎంపీలు మీరు వెళ్ళి బీజేపీలో జాయిన్ అవుతారా? కొడకలారా, మిమ్మల్ని కుక్కలు కొట్ట కొడతారు. త్వరలో రోడ్ల మీదకి వస్తున్నారు జనాలు. ప్రజలారా, ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వీళ్ళని అడగండి, ఈ దరిద్రులకి జీతాలతో చేయటం ఏంట్రా మీరు? ఈ ప్రజాసేవకుడు అన్నావు, మేము కట్టే పన్నులతో నువ్వు కార్లు ఏంట్రా నీకు, అన్ని కార్లు ఏంట్రా నీకు, జీతం ఎంతరా నీకు? ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి ఉచితంగా చేయలేవరా నువ్వు? నీకు పెన్షన్లు ఏంట్రా? మేము కట్టే డబ్బులతో నువ్వు లగ్జరీగా తిరగటం ఏంట్రా నువ్వు? రాజధానికి ముప్పై మూడు వేల ఎకరాల ఎందుకురా మీకు? మీ ఛాంబర్కి ముప్పై మూడు వేల ఎకరాల. మీరు ఎంతమంది సిబ్బంది ఉన్నారా? ఎంతమంది ఎమ్మెల్యేలు? నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎంతమంది ఎంపీలు ఉన్నారు? ఎంతమంది ఎంపీ ఎమ్మెల్యేలు ఉన్నారు? మీరు కాన్ఫరెన్సులు జరుపుకుంటాకి, అసెంబ్లీ సమావేశం జరుపుకుంటాకి అంత ముప్పై మూడు వేల ఎకరాలు కావాలా దరిద్రులారా మీకు? పదివేల ఎకరాలు చాలవా? అడగండి వీళ్ళకి ఎస్కాట్లు అడగండి. అరే మీరు ఉచితంగా చేస్తే చేయండి రా, మీ వేల ఎకరాలు ఎక్కడున్నది, ఎక్కడి నుంచి ఎవరి భూములు రా మీకు, ఇంత డబ్బు ఎక్కడదరా మీకు అని చెప్పి కొట్టండి లంచ కొడుకుల్ని, గాలి నా కొడుకుల్ని, సిగ్గు శరణి నా కొడుకుల్ని, దేశాన్ని నాశనం చేస్తా. ఎక్కడ ప్రజాస్వామ్యం? అసెంబ్లీకి వెళ్తాకి, పార్లమెంట్కి వెళ్తాకి హెలికాప్టర్లో. ప్రజలను మంచిగా చూడండి. మే మేము ఉండే ఇళ్ళేమో సెంట్లో ఇళ్ళ, గాలి నా కొడుకులారా, మీరు ఉండే పెద్ద పెద్ద ప్యాలెస్లా, మేము సైకిళ్ళ మీద బళ్ళు మీద తిరగాల. ఎరా ప్రజలు, ప్రజాస్వామ్యం, ప్రజలే రాజులు. రాజులనేమో ఊళ్ళ మీద ఇల్లు పెడతావా దొంగలారా? మీరేమో కారులో తిరుగుతారా? పార్లమెంట్కి వెళ్ళటానికి, అసెంబ్లీకి వెళ్ళటానికి హెలికాప్టర్లు వెళ్తారా? దొంగలారా నీ అడగండి ప్రజలారా. రాబోయే రోజుల్లో ఎవరు లేదు, హిందువులు హిందువులు కొట్టు చేస్తారు, క్రైస్తవులు క్రైస్తవులు కొట్టు చేస్తారు, ముస్లింలు ముస్లింలు కొట్టు చేస్తారు. మీ కళ్ళతో మీరే పొడుచుకుంటున్నారు. ఈ మచిలీపట్నం నియోజకవర్గంలో హిందూ, క్రిస్టియన్, ముస్లిం సోదరులందరూ కూడా నేను అడుగుతున్నా, చాలామంది యేసుక్రీస్తు నమ్ముకున్నారు కాబట్టి అడ్డుకోండి, సువార్త సభలు పెట్టనివద్దు, కరపత్రాలు పంచనివద్దు, ప్రార్థనలు చేయనివద్దు అని చెప్పి ప్రతి కమ్యూనిటీలో కొంతమందికి జీతాలు ఇచ్చి ఏర్పాటు చేసుకుంటే మీకన్నా బుద్ధి లేదా? ఆడెట్టంటోడు తెలియదు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆడి కోసం మనం కొట్టు సద్దామా? ఈ పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వీళ్ళు లేచిన కానీ చెప్పదలు మొహం చాలదు, పచ్చి అబద్ధికులు, మోసగాళ్ళు, దొంగలు, నీచులు, జనాలు ఏడుపు కొట్టి పోతారని చెప్పి అడగండి వాళ్ళని.
దేశం లేచిన కాంచి సోషల్ మీడియాలో లేచిన కాంచి ప్రధానమంత్రి, విశ్వగురు, కొత్త దేవుడు, ఈ దేశం దేశభక్తి కావాలి, ఆవు మూత్రం తాగండి, ఆవు పేడ తినండి, సనాతన ధర్మం, సతీ సాగమనం, జోగిని వ్యవస్థ, వ్యభిచార కేంద్రాలు పెట్టండి, ఫ్యామిలీ బార్లు పెట్టండి, పబ్బులు పెట్టండి, క్లబ్బులు పెట్టండి, మగోళ్ళు మగోళ్ళు పెళ్లి చేసుకోండి, ఆడోళ్ళు ఆడోళ్ళు పెళ్లి చేసుకోండి, కుక్కల్ని పందుల్ని కూడా పెళ్లి చేసుకోండి, సహజీవనం చట్టబద్ధం చేయండి. దేవుళ్ళు కూడా దేవుళ్ళకి అన్యాయం జరుగుతుంది అన్నాడు ఈ పిచ్చోడు. రిచ్ దేవుళ్ళంట, పేద దేవుళ్ళంట, మాలోళ్ళ దేవుళ్ళంట, మాదిగోళ్ళ దేవుళ్ళు అంట. సిగ్గులేదురా బాబు మీకు? ఆ మనుధర్మశాస్త్రం ఉంది, వెళ్ళి ఆ దరిద్రుడు పంచం చేరి ఈ పిచ్చగోల, ఈ కాకి గోల. దేవుళ్ళు ఏంట్రా? దేవుళ్ళకి భద్రత ఏంట్రా అసలు? దేవుళ్ళకి భూములు ఏంట్రా? చర్చికి కానీ మసీదుకి కానీ గుళ్ళకి కానీ అసలు వీళ్ళకి ఇంత భూములు ఎందుకు? ఈ చర్చిలు అవన్నీ, మసీదులు అవన్నీ, చర్చిల భూములు, మసీదుల భూములు, గుళ్ళు భూములు పేదలకు పంచండిరా. ఈ అడగండి, అరే దేవుడు ఏంట్రా అడిగి దేవు దేవుడికి గుళ్ళు ఏంటి, దేవుడికి పొలాలు ఏంటి, దేవుడికి పట్టు వస్త్రాలు ఏంటి, దేవుడికి పాలేంటి, నెయ్యి ఏంటి, ఏంట్రా ఈ దరిద్రం? దేవుడు అనేవాడు ప్రజలకి మంచి భూములు ఇస్తాడు, మంచి పంటలు పండించుకోమంటాడు. ఏంట్రా మీరు దొంగలారా? అరే బేపనోడా, నీకు సిగ్గులేదురా నీకు? కులం కనిపెట్టి నువ్వు ఉన్నది ఎంతరా? త్రీ పర్సెంట్ లేవు నువ్వు. ప్రధానమంత్రి నుంచి పంచాయతీ వరకు దొంగ, సిగ్గులేనోడా, సోమరోడా, ఏంట్రా నువ్వు? నీ నీ ఆధిపత్యం ఏంట్రా? ఏంట్రా నీ కులం అని చెప్పి నా కొడుకులు కొట్టండి కుక్కల్ని. ఎవడైతే కులం పేరు ఎత్తాడో నా కులం కావాలన్నోడు కొట్టండి గాలి నా కొడుకుల్ని. ఏంట్రా కులం? కులం నిర్మూలన చేయాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంటే కులం కులం ఉండాల్సిందే. ఏంట్రా నువ్వు? నువ్వు తల నుంచి పుట్టావా? సిగ్గులేదురా నీకు? నువ్వు ఐఏఎస్ చదువుతున్నావు, ఐపీఎస్ చదువుతున్నావు, ఏం చదువురని ఏం చదువురని ఇది? ఈ అడగండి. అంట్రానోళ్ళు, అసృశ్యులు, నీ బేపనోడిని, సిగ్గులేదురా నీకు? నీ దైవ సంపూర్తి సిగ్గులేదురా నీకు? ఈ అడగండి ప్రజల. ఈ దేశం త్వరలో నాశనం కాబోతుంది. అయితే ఒక విషయం ఏంటంటే, ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జమిలీ ఎలక్షన్ బిల్లు పెట్టేస్తాడు. ఈ ఈ దరిద్రులు, దేశద్రోహులు, ఈ సోమరులు, ఈ ఈ దొంగలు, దోపిడీ దొంగలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నితీష్ కుమారు, వీళ్ళందరూ కూడా జమిలీ బిల్లు ఎలక్షన్ బిల్లుకి ఓటేసేస్తారు. బిల్లు అయిపోద్ది.
అరే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎవరినైనా పెట్టుకున్నాడు? చదువు లేని వాళ్ళనే, భారత రాజ్యాంగం తెలియని వాళ్ళనే రాష్ట్రపతులు గవర్నర్లు పెట్టుకున్నాడు. ఎవడిచ్చాడ్రా నీకు అధికారం? అయ్యి అడగండి. ఆడికి రాజ్యాంగం తెలియదు, రాష్ట్రపతికి రాజ్యాంగంలో ఏమున్నాయో తెలియదు, గవర్నర్కి ఏమున్నాయో తెలియదు, సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఆడికి అసలు లా తెలీదు, చట్టాలు తెలియదు. అటువంటి పిచ్చోళ్ళందరినీ దేశంలో అన్ని వ్యవస్థలు పెట్టిన పిచ్చోడు ఈ దేశద్రోహి దరిద్రుడు ఈ నరేంద్ర మోడీ. ఆయన ప్రశ్నించండి, ఏంట్రా మాకు ఈ దరిద్రం, మమ్మల్ని ప్రశాంతంగా బతకనివ్వరా? హిందువులు మంగళసూత్రాలు ముస్లింలు తీసుకుంటే ఏంట్రా నీకు పిచ్చ పట్టింది ఏంట్రా నీకు? ఆడు యోగి ఆదిత్యనాథ్ ఆడు ప్రధానమంత్రి అంట, బుల్డోజర్ బాబు అంట, మసీదులు కూలుతాడంట, చర్చిలు కూలుతాడంట. సిగ్గులేదురా బాబు మీకు క్రైస్తవులారా, ముస్లింలారా, హిందువులారా? ఆడు నీ శ్రీనివాస గారి హైదరాబాద్ వస్తున్నాడు, వస్తున్నాడు మసీదు కూల్చేస్తానన్నాడు. అరే ముస్లింలు దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోండ్రా, ఒక్కొక్కటి నరుగుతానంట. అంటే టీవీ ఛానల్ సిగ్గులేదురా మీకు చేతగాని నా కొడకలారా? T V nine, A B N, Suman T V, మీరు మనుషులా పశువులరా మీరు? మీకు భార్య పిల్లలు లేరా? బతకాలని సావాలని ఉందా? మీరు పెద్ద కులమా? బేపనోడిని నేను, రాజుని నేను, పెద్ద కులం, ఓసీ కులం. ఏంట్రా నీ కులం? గాలి నా కొడలు తొందర కులం పెరిగితే కొడతారా నా కొడకలారా? గాలి నా కొడకలారా? ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ప్రతి ఒక్కడికి కులం కులం కులం. నేను నాయుడు, నేను చౌదరి, నేను రెడ్డి, నేను గౌడ, నేను మాల, నేను మాదిగ. ఏంట్రా ఈ కులాలు? సిగ్గులేని కుక్కలారా. భారత రాజ్యాంగాన్ని మారుతారంటే అవి మాట్లాడలేరు మీరు. లేచిన కాడి నుంచి పదవులు కావాలి, ఎమ్మెల్యే అయిపోవాలి, ఎంపీ అయిపోవాలి, దేశాన్ని నాశనం చేసేయాలి. భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఏంట్రా మీరు ఈ దరిద్రం అని చెప్పి ప్రజలారా మీరు అడగండి. దేశం నాశనం కాబోతుంది. చూడండి మీరు, ఎన్నికల కమిషను మాట్లాడినాడా? సుప్రీంకోర్టు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఉన్నారు ఉన్నారు దేనికి? రబ్బర్ షాంపుల ఇళ్ళు, గవర్నర్లు, న్యాయ వ్యవస్థ ఏమైపోయింది? పోలీసు వాళ్ళు, ఎస్పీలు, డిఎస్పీలు, ఏంటి దరిద్రం? అమాయకులు అరెస్ట్ చేస్తారా? చంపేస్తారా మీరు? పోలీసు వాళ్ళే చంపేస్తున్నారు ఈ నక్సలైట్లని. అసలు నక్సలైట్లు ఎక్కడ చచ్చారు? నక్సలైట్ల పేరు మీద ఆదివాసులు చంపేస్తున్నారు. లంచాలు, అవినీతి, కులం, మతం, దేశం నిండా సైకోల్ని పెంచేస్తున్నాడు ఈ నరేంద్ర మోడీ. అరే బాబు, హైందవ సోదరులారా, క్రైస్తవ సోదరులారా, ముస్లిం సోదరులారా, ఏంట్రా బాబు యేసుక్రీస్తుని నమ్ముకుంటూ నీకు వచ్చే నష్టం ఏంటి? అల్లా నమ్ముకుంటే నీకు వచ్చే నష్టం ఏంటి?
సాయిబాబాని నమ్ముతారు, నష్టం నష్టమేంటి? సాయిబాబా దెయ్యమా? దేవుళ్ళని కూడా అంటారు వాళ్ళు చేస్తారా మీరు? ఇవి అడగండి. సాయిబాబాని ఆరాధించొద్దు, దయ్యం. శివుడు మన దేవుడు కాదు మాలోడు దేవుడు అంటాడు ఒకడు. ఈ కొన్ని దేవత గుడులు ఉన్నాయి, మాలోళ్ళు దేవతలు, మాదిగోళ్ళు దేవతలు. ఏంట్రా ఈ దరిద్రం? ఆ సిగ్గులేండి, ఆ బేపనని అడగండి రాడు ఉన్నది ఎంత, ఆడు బతుకులు ఎంత. వాళ్ళు కులం కావాలి, కులం కావాలంటే ముందు వాళ్ళ అదుపులో తీసుకోండి. మీకు సిగ్గులేదు, ప్రాంతీయ పార్టీలు మీకు సిగ్గులేదు. మీ దే ఈ మీ ప్రాంతీయ పార్టీలకు పవర్ లేకుండా చేస్తున్నాడు. రేపు పొద్దున ప్రాంతీయ పార్టీలు ఎందుకంటాడు, అసెంబ్లీ ఎందుకంటాడు, పార్లమెంట్ ఎందుకంటాడు? గాంధీ గారు అసలు ఎన్నొద్దు, ఆయన పెట్టారు ప్రపోజల్, స్వ గ్రామ స్వరాజ్యం కావాలని. అంటే గ్రామాల నుంచే అధికారం రావాలి తప్ప అందరు కలిపి ఒక డిటెక్టర్, ఒక నియంత పరిపాలించాలి, ఒక హిందూ పరిపాలించాలి, సనాతన ధర్మం పరిపాలించాలి. ఈ దేశంలో ఒక్క మా ఒక్క కులం వాళ్ళే ఉండాలి, ఒక్క మతం వాళ్ళు ఉండాలి, ఒక్క భాషే మాట్లాడాలి. ఇటువంటి దరిద్రపు ఆంక్షలు, వన్ నేషన్ వన్ ఎలక్షను, జమిలీ ఎలక్షను, ఏంట్రా ఈ దరిద్రం అని చెప్పి అడగండి. క్రైస్తవులారా, ముస్లింలారా, హైందూ సోదరులారా, దయచేసి అడుగుతున్నా, మీరు మనుధర్మశాస్త్రం తెలుసుకోండి, భారత రాజ్యాంగం గురించి తెలుసుకోండి. మీరు ఈరోజు క్రైస్తవుల్ని చర్చిలు పెరిగిపోతాయని చెప్పి మీ కులంలో వాళ్ళని, మీ బంధువుల్ని మీరు అడ్డుకున్నారు. చాలా జరగరాని నష్టం జరిగింది. ఆ రోజు మిమ్మల్ని మీరే చంపుకొని బిక్కు బిక్కు నేడుతారా మీరు? హైందవ సోదరులారా, ముస్లిం సోదరులారా, క్రైస్తవ సోదరులారా, మాల్లారా, మాదిగలారా, ఈ నరేంద్ర మోడీ మాటలని, ఆర్ఎస్ఎస్ వాళ్ళ మాటలని, ఈ బేపనోడు మాటలని రేపొద్దున మిమ్మల్ని మీరే కొట్టుకుని చచ్చి, అరే అన్న అన్నను చంపేశాను, తమ్ముడు చంపేశాను, చర్చికి వెళ్తే ఏమైంది, ఎక్కడికి వెళ్తే ఏంది, అనవసరంగా వీడి మాటలని నా కుటుంబాన్ని నాశనం చేసుకున్న తర్వాత కూర్చుని ఆ వెళ్ళి శ్మశానాల దగ్గరికి వెళ్ళి సమాధుల దగ్గరికి వెళ్ళి ఏడుస్తారా దరిద్రులారా? మారండ్రా బాబు, ఏం జ్ఞానంరా, ఏం చదువులురా మీ? చర్చికి వెళ్తే వచ్చే నష్టం ఏంట్రా బాబు? చర్చికి వెళ్ళే వాళ్ళందరూ ఒరిజినల్ క్రైస్తవులు అనుకున్నారా? వీళ్ళు ఒరిజినల్ క్రైస్తవులు కాదు, చాలామంది హిందువులు ఉన్నారు, విగ్రహారాధులు ఉన్నారు.
ఓ పని చేయండి, మీరు వాళ్ళ గురించి కొట్టు సావద్దు, ఒకరినొకరు విమర్శించుకోవద్దు. నీకు ముక్కోటి దేవుళ్ళు ముక్కోటి దేవతలు చక్కగా ఆరాధించుకో. యేసుక్రీస్తే నిజమైన దేవుడు అంటారు, వాళ్ళు ఆరాధించుకుంటారు. అలా కొంతమంది అంబేద్కర్ దేవుడు అంటారు, అంబేద్కర్ కూడా గుళ్ళు కడతారు, గాంధీకి గుళ్ళు కడతారు, ఈ నరేంద్ర మోడీ గుళ్ళు కడతారు. కట్టుకోనివ్వండి, మీ ఇష్టం, మేమేం కాదను. మా ఇష్టం కాదంటే ఎవడిచ్చాడు మీకు అధికారం? అఘోరాలు, స్వామీజీలు వీళ్ళు వీళ్ళు రోడ్డు మీదకి వచ్చారు. ప్రజలారా మీకు బాధ్యత లేదా? మసీదులు కూలుస్తాం ఏంటంటే చూసేదా ఆడ ట్రాన్స్జెండరు ఆ అఘోరని, ఆయన గురించి ఏంట్రా మీరు సిగ్గులేని వాళ్ళ టీవీ ఛానల్స్ అన్నం తిన్నారు, గడ్డి తిన్నారా, అశుద్ధం తిన్నారా? ఏంట్రా మీరు అఘోరాలు చూపిస్తారు మీరు? సుమన్ టీవీ, ఎన్ టీవీ ఏంటి మీకు పిచ్చ పట్టిందా? రాబోయే రోజుల్లో మీ టీవీ ఛానల్స్ని బద్దలు కొడతారు, మీ ఇన్స్ట్రుమెంట్స్ని, మీ స్టూడియోలు పగిలిపోతాయి. ఎమ్మెల్యేలారు, ఎంపీలారా, మంత్రులారా మీరు ప్రశ్నించకపోతే, ప్రజాస్వామ్యాన్ని అపహాసపరిస్తే, ప్రజలు చిన్న చూపు చూస్తే ఎమ్మెల్యే ఇళ్ళు, ఎంపీలు ఇళ్ళు, మంత్రులు ఇళ్ళు, టీవీ ఛానల్స్ మొత్తం ఇళ్ళ మీదకి వచ్చి కుక్కలను కొట్టినట్టు కొట్టపోతే అడగండి. అది మధ్యలో జరగవచ్చు. మళ్ళీ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ నాలుగోసారి వచ్చేసిన తర్వాత మొట్టమొదటి సమావేశంలోనే పార్లమెంట్లోనే ప్రధానమంత్రి కానించి మొత్తాన్ని కొడతాం జరుగుద్ది. దేశ విధులు పెట్టి పారిపోతాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఏదో అనుకున్నాడు, మూడోసారి అయ్యాను ఈవీఎంల ద్వారా, నాలుగోసారి కూడా అయిపోతాను, ప్రపంచ నియంత నేను, ప్రపంచానికి నియంత నేను అవుతాను, వన్ వరల్డ్ గవర్నమెంట్కి నేనే రాజునైపోతాను అనుకున్నాడు. పగటి కలక అన్నాడు. ఈ అడగండి, వన్ వరల్డ్ గవర్నమెంట్కి సంతకాలు పెట్టి వస్తాడు, దేశాన్ని కలిపేస్తాడంట, పా పాకిస్తాన్ కలుపుతాడంట, బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ని కలుపుతాడంట, అమెరికాను కూడా కలుపుతాడంట. ఈ దరిద్రుడు, ఈ కూర్చుని లేకనే కుక్క మొత్తం దేశాలన్నీ కలుపుకొచ్చేస్తాడు. ఇప్పుడు ఈయన అడగండి, ఈ దరిద్రుడిని అడగండి, దేశాన్ని నాశనం చేస్తున్నాడు. ఎందుకురా బాబు వాళ్ళ గురించి మనం కొట్టుసాటు? ప్రజాస్వామ్యం ఇది. భారత రాజ్యాంగం వద్దా? భారత రాజ్యాంగం వద్దన్న వాళ్ళందరూ కూడా మీరు కోర్టుకు వెళ్ళండి. మీరందరూ కోర్టుకు వెళ్ళి ఆ సుప్రీంకోర్టు న్యాయమూర్తిని అడగండి, అయ్యా మాకు బైబిల్ వద్దు, మాకు మనుధర్మశాస్త్రం కావాలి, వేసుకోండి. ఏంట్రా మీరు మా మీదకి వచ్చి ఊరుకుంటాం మేము? ముస్లిం సోదరులు ఊరుకుంటారా? క్రైస్తవ సోదరులు ఊరుకుంటారా? నిర్దాక్షిణ్యంగా అన్నదమ్ములు కుటుంబ సభ్యులు కొట్టు చేస్తారు. అందాకొద్దు, శాంతి కావాలి మనకి, సమాధానం కావాలి, ఐక్యత కావాలి. ఈ దేశం ప్రజాస్వామ్య దేశం. దేశ ప్రగతి కోసం, దేశ సౌభ్రాతృత్వం కోసం, దేశ సమగ్రత కోసం, దేశ భద్రత కోసం అందరం కూడా కలిసి పనిచేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది.
కాబట్టి ఆర్ఎస్ఎస్ సోదరులారా, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ సోదరులారా, కరుణాకర్ సున్నా బాబు, లలిత్, అమరప్రసాద్, మీరు అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే మారండి. ఏంట్రా బాబు వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం కూర్చుని ఈ మోత మీరు జాలేస్తుంది చూస్తుంటే. రేపు నీ భార్యని పిల్లల్ని సనాతన ధర్మం కోసం చంపుకొని కూర్చుని బిక్కు బిక్కు ఏడుస్తారా మీరు? ఏ చంపడం అంటే అంత ఈజీ అనుకున్నారా? అరే నిజంగా మనిషి పుట్టు పుట్టినోడు ఎవడు కూడా ఒక పరాయణ వాడిని చంపర్రా. ఇప్పుడు నేనున్నా, నేను తండ్రిని, పిల్లలు ఏదైనా తప్పు చేస్తే నేను చంపుకుంటానా? దేవుడు చంపుతాడా? దేవుడు మనసత్వం ఉన్నోడు ఎవడు చంపడురా. అహింస, హింస అనేది కోరుకోడు దేవుడు, ప్రేమిస్తాడు. అరే మీరు దెయ్యాలరా, మీరు ఆరాధించే దెయ్యాలు, దెయ్యపు స్వభావాలురా. ఏంటి దేశం పేరు హిందూ దేశమా? జాతీయ జెండా మారుస్తావా? భారత రాజ్యాంగం మారుతావా? ఆర్టికల్స్ మారుతావా? నక్సలైట్ల పేరు మీద ఆదివాసులు చంపేస్తావా? భూములు అమ్మేస్తావా? కొండలు అమ్మేస్తావా? సరస్సులు అమ్మేస్తావా? నదులు అమ్ముతావా? ఏ ప్రజలారా ఇంత దొంగతనాలు దోపిడీ చేస్తున్నారు, వీళ్ళ పట్టుని ఎలాడతారేంటండి మీరు? క్రైస్తవులారా, ముస్లింలారా, సో హైందవ సోదరులారా, మారండి, మారండి. దేశం కోసం, ప్రజల కోసం ప్రజాస్వామ్యబద్ధంగా ఈ దేశాన్ని మనకి ఒక భారత రాజ్యాంగం ఒకటి ఉంటే చాలు. రాజ్యాంగ ఫలాలు మన అందరికీ అందాలి. ఇప్పుడు ఈ ధనవంతులు ఉన్నారు, మచిలీపట్నం డీమార్ట్ ఉందండి, మరి ఈ వైశ్యాస్ ఉన్నారు, వాళ్ళు ఎంత బాధపడుతున్నారు? ఈ విజయ్ మాల్యా లేకపోతే నీరవ్ మోడీ, అదాని వల్ల వ్యాపారాలు ఉండే వాళ్ళకి చిన్న చిన్న వ్యాపారాలు రోడ్ల మీద పడలేదు. వైశ్యాస్ సోదరులు వాళ్ళలో వాళ్ళకే ఈరోజు ఆర్థిక పతనం అయిపోతున్నారు. ఈ పట్టణం ఎంత, రెండు లక్షల మంది జనాభాకి ఎన్ని షాపింగ్ మాల్స్. ఏ మామూలోడు ఈ పట్టణంలోడు బాగుపడకూడదా? ఏసీ థియేటర్ కట్టుకోకూడదా? కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ డీమార్ట్, అక్కడ పీవీఆర్ మాల్స్. ఈ లోకంలో ఎవరికి హోటల్స్ బిజినెస్ లేదు, కిరాణా కొట్లు బిజినెస్ లేదు. ఈ కార్పొరేట్ సంస్థలు ఏర్పడి గ్రామాల నుంచి పట్టణాల వరకు మొత్తాన్ని కూడా వీళ్ళు ప్రజల్ని దోసు తింటున్నారు. షాపింగ్ మాల్స్లు అమ్మేది ఏంటంటే జ్యూసులు, చాక్లెట్లు, ప్రజలకి హానికరమైనటువంటి ఆహారాలన్నీ అమ్ముతున్నారు. మనిషికి మంచి ఆహారం లేదు. ఒకవైపు మెడికల్ మాఫియా, ఈ సామాజిక స్మగ్లర్లు. ఇప్పుడు కంచయ్య గారు ఉన్నారు, ఆయన కౌంటోళ్ళు సామాజిక స్మగ్లర్లు అన్నందుకు ఆయన కొడతాకి వెళ్ళిపోయారు, దేశం అంతా గోల్ చేశారు. ఈరోజు వైశ్య సోదరులు చాలామంది పశ్చాత్తపడుతున్నారు. ఆయన మాట్లాడింది కరెక్టే, అందరి నల్ల.
ఎవడైతే సమాజం స్మగ్లింగ్ చేశారో వాళ్ళకి బాధ వస్తుంది. కల్తీ కారం అమ్మిన వాళ్ళకి, కల్తీ నెయ్యి అమ్మిన వాళ్ళకి వస్తుంది స్మా సామాజిక స్మగ్లర్. ఏ కౌంటోళ్ళు తప్ప ఇంకెవరు కోంటి కోట్లు పెట్టుకోకూడదా? బేపనోడు నువ్వు తప్ప ఎవడు గుళ్ళో పూజలు చేయకూడదారా? నువ్వు ఎవరో నువ్వు శత్రుడు అన్నావు, నువ్వు తప్ప ఎవడు రాజకీయాల్లో రాకూడదా? కౌంట్ వీళ్ళు మంగళోడు క్రాప్లు వేసుకోవాలా? కుమ్మరోడు కుండలే చేయాలా? నువ్వు మాత్రం కూర్చుని సోమరోళ్ళలాగా కూర్చుని లేగలేక నువ్వు తింటావా? నువ్వు అంటే నీకున్న త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ నీకోసం వీళ్ళందరూ సేవ చేయాలరా? ప్రజలు ఇదంతా అడగండి. మొత్తానికి దేశానికి ప్రమాదం ఏంటంటే కులం కావాలన్న బేపనోడు మాత్రమే. బ్రాహ్మణులు చాలా ఉత్తములు ఉన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని చదివించింది బ్రాహ్మణులే. బ్రాహ్మణులు అందరిని అంటలా, బ్రాహ్మణులు ఎవడైతే కులం కావాలన్నాడో వాళ్ళనే అరికట్టగలిగితే దేశం బాగుపడుతుంది, లేదా దేశం నాశనం అవుద్ది. ఓ పిచ్చోడి చేతికి రాయి ఇచ్చినట్టు ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అటు ఒక పిచ్చోడు, ఇక్కడ ఉన్న పిచ్చోడు పవన్ కళ్యాణ్ ఒక పిచ్చోడు, ఉప ముఖ్యమంత్రి అంట, ముఖ్యమంత్రి అవ్వాలనంట, ఆ నవ్వుతాడు, సనాతన ధర్మం అంటాడు, నేను క్రైస్తవుని అంటాడు, ముస్లింని అంటాడు, పిచ్చి పిచ్చి వాడు అవుతాడు. ఏంటిది పిచ్చ? వీళ్ళ గురించి ఎందుకురండి ప్రజలారా? ఈ పవన్ కళ్యాణ్ గురించి వీళ్ళ గురించి ఏం తెలుసుకుంటారు మీరు? బడ్జెట్ సమావేశాలు జరిగినాయి. ఈ దక్షిణ భారతదేశానికి ఎంత ఇచ్చారో ఒక్క ఉత్తరప్రదేశ్కి అంత బడ్జెట్ ఇచ్చాడు. ఈ తెలుసుకోరా మీరు? ఈవీఎంలో ట్యాంపరింగ్ చేశారంటే ఈ మచిలీపట్నం నా మీద పెద్ద పెద్ద గొడవలు చేశారు పెద్ద పెద్ద మేధావులు. ఏంట్రా మీ చదువులు, ఏంట్రా మీ చదువులు? ఇప్పుడు నిజమే అన్నారా? ఇప్పుడన్నా నోరు రోడ్డు రోడ్డు మీదకి వస్తున్నారా? చావండి. రాబోయే.